సేమియా గోధుమ రవ్వతోటి ఈ రెండింటి కాంబినేషన్లో ఎప్పుడైనా ఉప్మా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి. ముద్దలా కాకుండా బాగా పొడి పొడిలాడుతా చాలా టేస్టీగా ఉంటుంది ఈ సేమియా. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బఠానీని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియాకి 1.5 కప్పు వాటర్ చొప్పున పోసుకొని రుచి సరిపడిన ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి వాటర్ బాగా తెరలనివ్వాలి. ఇలా తెరులుతున్నప్పుడు ఒక కప్పున్నర వేయించిన సేమియాని వేసుకోవాలి. అలాగే అరకప్పు గోధుమ రవ్వను కూడా వేసుకొని బాగా కలిపి ఉడకనివ్వాలి. ఉప్మా ఇలా లైట్గా వాటర్ ఉన్నప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని 5 నిమిషాలు ఉంచేసి ఆఫ్ చేసుకొని ఈ ఉప్మా పైన ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి అలాగ వదిలేసేయాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల ఉప్మా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. కారపొడితో కానీ చట్నీతో కానీ తింటే అదిరిపోవాల్సిందే.